ఒకనాడు శ్రీకృష్ణుడు బృందావనంలో గోప బాలురలతో కలిసి గోవులను మేపటానికి వెళ్ళి కొంతసేపు ఆటలాడుకొని వాళ్ళు తెచ్చుకున్న చద్దన్నము ఆరగిస్తున్నారు. అందరూ వలయాకారంలో కూర్చొని ఒకరి చేతిలో ముద్దని ఇంకొకరు లాక్కుంటూ అలాగా సంతోషంగా గడుపుతున్నారు. గోపబాలురల చేతిలోని చద్దులను ఒడిసి పట్టుకొని తింటున్న కృష్ణయ్యను బ్రహ్మదేవుడు చూస్తాడు. ఇదంతా చూస్తున్న బ్రహ్మదేవుడికి ఇలా తింటున్న ఈ బాలుడు శ్రీకృష్ణుడు భగవంతుడా అని సందేహం వస్తుంది బ్రహ్మదేవుడికి. ఎంత వారైనా మాయకు లొంగవలసిన వారే కదా. బ్రహ్మదేవుడు ఇలా పరీక్ష పెట్టాలని చెప్పి అనుకుంటాడు. సందేహం రాగానే వెంటనే ఆవులను లేగదూడలను మాయం చేసేస్తాడు. అవి కనిపించకపోయేసరికి గోపబాలురు భయంతో తినే ముద్దలను వదిలి లేవబోతున్నారు. నేను వెళ్ళి గోవులను వెతికి వస్తానని కన్నయ్య వారికి నచ్చచెప్పి బయలుదేరుతాడు. అప్పుడు గోవులు ఎక్కడా కనిపించలేదు. గోవులు కనిపించలేదని గోవిందుడు తిరిగి వచ్చేసరికి ఇక్కడ ఉన్న గోపబాలురు అందరూ కూడా మాయమైపోయారు. బ్రహ్మదేవుడు బ్ర పితలాటకం తెలుసుకున్నాడు కన్నయ్య. కేవలం సంకల్ప మాత్రంతో గోవులు తానే అయ్యాడు. వెంటనే లేగదూడలు తానే అయ్యాడు. గోవులను తోలే గోపబాలురులు తానే అయిపోయాడు. సర్వం కృష్ణమయం అయిపోయింది, భగవన్మయంగా అక్కడ అయిపోయింది. అదొక కమనీయమైన దృశ్యం. ఎవరు తెలుసుకోగలరు ఈ వైష్ణవ మాయను? ఒక సంవత్సరం గడిచిపోయింది. అలా బ్రహ్మగారికి అనుమానం వచ్చి బృందావనం కేసు చూస్తారు. తను మాయం చేసిన గోపాల బాలురు అక్కడే ఉన్నారు, గోవులు దూడలు అక్కడే ఉన్నాయి. ఆయనకి ఏమీ అర్థం కాలేదు. అరే, నేను దాచిపెట్టిన గోపబాలురు గోవులు దూడలు అన్నీ నేను దాచిన చోటే ఉన్నాయే, మరి ఇవెక్కడివి అంటూ అంతర్ముఖుడై చూడసాగాడు. అన్ని గోవుల యందు దూడల యందు గోపాల బాలుర యందు శ్రీకృష్ణుడే కనిపించాడు బ్రహ్మకి. కొన్ని కోట్ల రూపాలుగా కృష్ణుడే మారిపోయాడని గమనించారాయన. ఓహో, ఎవరి మాయను మహాజ్ఞానులు సైతం దాటలేరు. ఎవరి మాయ ముప్పై మూడు కోట్ల మంది దేవతలను, సిద్ధులను, యోగులను, ఋషులను సైతం మోహ పరవశంలో ముంచెత్తుతోందో అటువంటి విష్ణుమాయ ఇది అని తెలుసుకున్నాడు బ్రహ్మ. బ్రహ్మదేవునికి శృంగభంగమైంది. బాలకృష్ణుని పాదాలపై పడి క్షమించమని కోరుకున్నాడు. ఇలా సంవత్సరం పాటు అన్ని రూపాలలో కన్నయ్యే ఉన్నాడు అక్కడ. అయినా ఎవరూ తెలుసుకోలేకపోయారు. అలాగే ఇక్కడ ఉన్న సమస్త ప్రాణులు పరమాత్మ స్వరూపులే అయినా బాహ్య దృష్టి కలవారు తెలుసుకోలేకపోతున్నారు. ఇలా ఈ జగత్ అంతా కృష్ణ పరమాత్మే అయినా ఆయనను తెలుసుకోలేకపోతున్నారు విష్ణుమాయ వల్ల. శ్రీకృష్ణ అర్పణమస్తు.